అనేది మన బాడీలో కంటిన్యూస్గా ఫామ్ అవుతుంటాయి.
Okay.
Any chemical, any foreign substance ఏదైనా మన బాడీలో వెళ్ళినప్పుడు ఒక రెస్పాన్స్ ఉంటుంది బాడీలో.
ఓకే.
దాన్ని దాని నుంచి మనం కాపాడే విధంగా కెమికల్ అన్నాను, organisms, virus or injury or surgery, ఇవన్నీ కూడా క్లాట్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Right.
అదేవిధంగా బాడీలో ఇంకొకటి ఉంటుంది, బ్లీడింగ్ ఈక్వల్గా మెయింటైన్ అవుతుంది.
ఓకే.
క్లాట్స్ గడ్డ కట్టినప్పుడు ఆ బ్లీడింగ్ ఏదైతే ఎంజైమ్స్ ఉంటాయో, దానివల్ల ఫ్యాక్టర్స్ ఉంటాయో, దాన్ని క్లాట్స్ని రిమూవ్ చేసే మార్గం ఒకటి ఉంటుంది. బట్ చాలామందిలో ఏంటంటే ఈ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే Liver డ్యామేజ్ అయినప్పుడు ఏదో ఒకటి పైనకో కిందికో స్టార్ట్ అవుతుంది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే
ఓకే. అంటే క్లాట్స్ కానీ ఇటు బ్లీడింగ్ కానీ రెండు కరెక్ట్గా ఉండవు.
బ్లీడింగ్ అని ఉండవు, ఏదో ఒకటి it will be disturbed, ఎఫెక్ట్గా పెరగడం మొదలు.
ఓకే. ఒకటి effect చూపిస్తూ ఉంటుంది. రైట్.
కానీ ముఖ్యంగా ఏంటంటే మన క్లాట్స్ అనేది చెప్పాలంటే సెవెంటీ పర్సెంట్ డిసీజెస్కి కారణం.